పూజ ఎందుకు చేస్తున్నామంటే మనము, ఎందుకంటే రామచంద్రుడు ఉన్నాడు, భగవంతుడు రాముడు. రాముడు కూడా వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అత్రి, అనసూయ అందరి దగ్గరికి వెళ్ళాడు. భారద్వాజ మహర్షి, సుశీల, ఇలా మహర్షులు అరణ్యంలో కలుసుకుంటూ కూడా వెళ్ళాడు. భగవత్ అవతారం శ్రీమన్నారాయణుడు రామచంద్రుడుగా అవతారం తీసుకున్నాడు, మహాలక్ష్మి సీతగా తీసుకుంది. అటువంటి వారు కూడా మహర్షులు వచ్చినప్పుడు వారికి అర్ఘ్యపాదుకులేడి వారి పాద ప్రక్షాళన చేసి ఆ పాద జలాన్ని తీసుకొని శిరస పైన చల్లుకొని వారి రాజ్యం మొత్తం చల్లించేవాడు. అంటే మహర్షిగా ఒకరు సన్యసించారు అంటే ఎంతటి చక్రవర్తి అయినా వారికి దిగి నమస్కరించవలను కానీ సన్యాసి సాధువు కానీ యతీశ్వరుడు కానీ ఋషులు కానీ రాజుకి ఎక్కడ పాద ప్రక్షాళన చేసి రాజుకు పాద నమస్కారం చేసిన చరిత్ర లేదు మన భారతదేశం చరిత్రలో ఎక్కడా కూడా. అంతటి గొప్ప మహర్షులు అంటే సప్తఋషులు. అటువంటి ఋషులకి వారిని పిలిచి వారి యొక్క, ఇప్పుడు వీళ్ళు మనుషులు కాదు సప్తఋషులు, అప్పుడు కూడా మానవ జన్మ తీసుకున్నప్పుడు మళ్ళీ దేహ రూపంలో వచ్చారు. కాబట్టి అటువంటి మహర్షుల్ని తీసుకొచ్చి ఆవాహనం చేసి వారిని అర్ఘ్యపాదకులేడి వారి పాద ప్రక్షాళన చేసి శిరస్సు పైన చల్లుకుంటే ఆ వంశము 7 తరాల వరకు, అంటే 7 తరాల వరకు తరించవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఏం కోరుకుంటారు? మాకు మంచి బిడ్డను ప్రసాదించి ఈశ్వరా అని కోరుకుంటారు. అంతే కదా భగవంతుణ్ణి. కొంతమంది అది కూడా అడగరండి. పాపం వాళ్ళకున్న అలవాటు ఉంటే కదండి, తీర్థగోష్ఠి ఉంటుందండి, అంటే బీరకాయ షాపులు ఉంటాయి కదండి, బీరకాయలు దోసకాయలు రకరకాలు ఇవి దొరుకుతాయండి. అవి తెచ్చుకొని వారు సేవిస్తారు, వారి పిల్లలు కూడా అదే సేవిస్తారు కదండి. పాపం వికార ఆకారాలు తింటారండి, వాటిని తలకిందులు కట్టి షాపులు అమ్ముతారు కదండి. ఆ ఆహారం రోజు అది తినకుండా ఉండలేరండి. అది మా బిడ్డ వీళ్ళు తింటారండి, చెప్తారు మా బిడ్డకు అది లేకపోతే బతకలేడు అని చెప్తారు. పాపం రాక్షస ప్రవృత్తి వస్తుంది, తిన్నారు తినకూడదు, రాక్షస ప్రవృత్తి వచ్చింది రాలేదు, అవన్నీ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఎందుకంటే మంచి బిడ్డ కావాలి అని కోరుకుంటారు ఎవరైనా సరే. ఇక్కడ రైతులు ఉన్నారు కదా, మీరు రైతులు ఎవరైనా రైతులు ఉంటారు కదా, రైతులు ఉన్నారు కదా, మీరు షాప్కి వెళ్ళి ఏమడుగుతారు? షాపు వాడిని మంచి విత్తనాలు ఇవ్వయ్యా అని అడుగుతారు. ఏమండి, పంట పండించుకోవటానికి మంచి విత్తనాలు అడిగినప్పుడు ఏ మీరు బిడ్డను కనే బిడ్డ కూడా మంచి బిడ్డ కావాలి కదండి. ఆ రైతు అక్కడ చెప్తారు షాపు వాడికి, చీడ పీడ ఏమి ఉండకూడదండి, అటువంటి మంచి విత్తనాలు ఇవ్వండి అంటారు. ఈశ్వర, నా పుట్టే బిడ్డని ఆరోగ్యవంతుడు, ఐశ్వర్యవంతుడు, సకలలోక రక్షకుడై ఉండాలి, ఇంకొకరికి మంచిని చేయగలిగిన వాడై ఉండాలి, ఇంకొకరికి ఉపదేశించగలిగిన వాడై ఉండాలి, ఇంకొకరికి పెట్టగలిగిన వాడై ఉండాలి, అహం లేని వాడై ఉండాలి, అటువంటి బిడ్డను ప్రసాదించు తండ్రి అని అడుగుతారు.
అటువంటి తల్లిదండ్రులు ఉంటే ఇటువంటి బిడ్డలు పుడతారండి, ఇటువంటి శరీరాలు వస్తాయి. ఎందుకండి? సరే, భగవంతుడిని అడుగుతాము, దేనికోసం అండి? మీ ఆస్తులను కాపాడుకోవటానికా, మీ బంగారం కాపాడుకోవటానికా, మేము పోయాక మా పిల్లలు తీసుకుంటారనుకోవటానికి? ఇట్టాటి ఎంతోమంది చూసేశారండి ఈ దరిద్రం. ఎందుకంటే ఎవడండి భూపతి? ఒక మొగుడున్నాడు, దానికి ఎవరికి? భూమాతకు ఒక భర్త లేడండి. ఈ రోజు నీ భర్త ఆస్తి, భర్త మీ మామగారు, మీ మామగారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, ఆమెకు ఆయన మొగుడు. తర్వాత మీ భర్తకు వచ్చింది, మీ భర్త మళ్ళీ ఈ మొగుడు, మళ్ళీ మీ కొడుకు మొగుడు, ఇంకెవడన్నా బయట వాడు కొనుక్కుంటే వాడు మొగుడు. అంటే ఎంతమంది భర్తలో మారిపోతున్నారు. బంగారం ఉంది, ఎన్నాళ్ళు వేసుకుంటారు, ఇరిగింది అనుకోండి మళ్ళీ కరిగించేస్తారు, డబ్బులు అవసరమైతే తెచ్చేసుకుంటారు. కానీ చరిత్ర నిలబడిపోయేటువంటి బిడ్డ కలగాలని కోరుకోవాలి. చరిత్రలో ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ సన్యసించే అవసరం లేదు. మంచి కంపెనీ పెట్టి ఉండొచ్చు, లేకపోతే మంచి బిజినెస్ పెట్టి 10 మందిని పోషించవచ్చు, మంచి వ్యాపారం చేసి 10 మందిని పోషించవచ్చు, మంచి 10 ఎకరాలు పండిస్తూ కూడా 10 మందిని కూలోళ్ళని బతికించవచ్చు. అంటే ఇంకొకరి దగ్గర మోసం చేసే బిడ్డ వద్దు. వాడు క్రూరుడై ఉండకూడదు, దుర్మార్గుడై ఉండకూడదు. అటువంటి బిడ్డ కాని బిడ్డని ప్రసాదించమని వేడుకోవాలి. ఏమంటే షాపుకి వెళ్ళి మంచి విత్తనాలు అడుగుతున్నారే 6 నెలల పంట కోసం, ఏ చరిత్రలో నిలబడిపోయే మీ యొక్క 7 తరాలు 21 తరాలు తరించే బిడ్డను ప్రసాదించమని భగవంతుని అడుక్కోవటం తప్పులేదు కదండి. దేనికోసం అడిగారని ఇప్పుడు నన్ను ఏమడిగారు?
వల్ల వచ్చే లాభం ఫలితం ఏంటి?
ఈ సప్తఋషులు పూజలు చేసే వలన, ఇటువంటి పూజలు చేసే వలన సరే మీరు ఎట్లా పుట్టారు, ఇంకా వీరి పిల్లల పిల్లలకు మంచి బిడ్డలు కలగాలి. ఇక్కడ చూసేవారికి కూడా మీకు మనవాళ్లకో, మీ కొడుకులకో, మీ కూతుర్లకో ఇటువంటి మంచి గొప్ప బిడ్డ కలగాలి, సప్తర్షులారా దీవించండి అనండి. ఎందుకంటే వారు దీవించారనుకోండి ఈశ్వరుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అందుకనే మనం కోరే కోరిక ఎట్లా ఉండాలి? ఇత్తనాలు షాపుకి వెళ్ళి అడుగుతున్నాడు ఒక రైతు, మరి ఏమండి భగవంతుడు మంచి బిడ్డని ఇవ్వమని అడగటంలో తప్పే ఉందండి? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎందుకంటే భవారణ్య కుటారిక అని చెప్పారు అమ్మని. భవారణ్య కుటారిక అంటే ఈ యొక్క సప్తర్షుల పూజ చూసినప్పుడు ఆ తల్లి అపారమైన అనుగ్రహం కలిగింది. ఎందుకంటే ఆ తల్లి నుంచి వచ్చిన వారి సప్తర్షులు. భవారణ్య కుటారిక అంతే. అరణ్యంలోకి వెళ్ళినప్పుడు ఒక గొడ్డలు తీసుకొని వెళితే మీ పొలం ఉంది, చెట్లు బాగా బలిసిపోయినాయి. ఇప్పుడు యంత్రాలు రాలే, అప్పుడు గొడ్డలే ఉంది. ఆ గొడ్డలు తీసుకొని చెట్లన్నీ నరికేస్తాం కదండి. ఆ భూమిని సారవంతం చేయాలి అంటే బీజం పెడితే ఆ యొక్క భూమి చాలా బాగుంటేనే విత్తనాలు బాగా వస్తాయి. మంచిగా దున్నాలి కదండి. మరి చెట్లు ఉంటే ఎలా వస్తాయండి? రావు కదండి. కాబట్టి ఈశ్వరానుగ్రహంతో కావాలి అనుకున్నప్పుడు ఆ చెట్లన్నీ నరికేయాలి. అట్లాగనే భవారణ్యకారిక గొడ్డలు తీసుకొని టక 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 భవబంధాలు నరికి పారేస్తుంది. ఎన్ని జన్మల కర్మలను నశింపజేస్తుంది. అమ్మా భవారణ్యకుటారిక తల్లి, నువ్వు అంతటి అపార కరుణ కలిగిన బిడ్డను ప్రసాదించు. వాడు అరణ్యాన్ని క్లీన్ చేసేది కాదు, సమాజాన్ని కూడా క్లీన్ చేయగలిగిన బిడ్డను ప్రసాదించు. ఇప్పుడున్న కుళ్ళు, కుచితము, ఈర్ష, దేశము, అసూయ, ఒకరంటే ఒకరు పడకుండా ఉంటాం. ఇళ్లలోనే పడకుండా వచ్చి తల్లికి బిడ్డకే పట్టలేదు, అంటే భర్తకి భార్యకు పట్టలేదు అని రకరకాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ లేకుండా మాకు వసుదైక అయిన కుటుంబాన్ని ప్రసాదించు, ఐకమత్యతతో ఉండేటట్టు చెయ్యి. అటువంటి బిడ్డలను ప్రసాదించే సమాజాన్ని క్లీన్ చేయి తల్లి, భవారణ్య కుటారికి తల్లి అనుగ్రహించు. ఇటువంటి పూజలు చేయటం వలన అందరికి కలగదు. మొన్న పాపం జానకమ్మ గారు వచ్చారు, అమ్మ అమెరికాలోనే మీరు చేపిస్తున్నారు, ఇండియాలో చేపిరా, మేము చేయాలని ఉంది అన్నారు. సరే పాపం ఆమెకు సరే అని చెప్పామనుకోండి, ఇంటికాడ ఉన్నారండి, క్రెడిట్ కార్డు గీకాలి కదండి, ఆమెకు ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు? కొడుకు దగ్గర తీసుకొని గీకాలి, లేకపోతే తన భర్త దగ్గర తీసుకొని గీకాలి. కొడుకు దగ్గర ముట్టుకునే రకం కాదులేండి ఆవిడ. సరే పాపం మీ భర్త గారంటే ఆయన కూడా రెడీ అన్నారండి. పాపం ఆ సప్తఋషులు పూజ చేయాలని ఆ తల్లికి సంకల్పం వచ్చింది. ఆమె బిడ్డలకి, ఆమె బిడ్డల బిడ్డలకి, ఆమె వంశానికి, అత్తగారి తరపున వంశానికి, ఇటు తల్లిగారి వంశం తరపు 7 తరాలు తరించాలి సప్తఋషులు పూజ చేసుకుంటే. ఆ అటు 7 తరాలు ఇటు 7 తరాలు కూడా, అంటే ఆమెకు అన్నదమ్ముళ్ళు ఉండొచ్చు, ఆమెకు అక్కచెల్లెళ్ళు ఉండొచ్చు, అత్తగారి తరపున కానీ అటు తల్లి తరపున కానీ 7 తరాలు మంచి బిడ్డలు కలిగి మంచి సమాజానికి పనికొచ్చి ఎప్పుడు ఇట్లా పెట్టే చెయ్యి ఉండాలి కానీ ఇట్లా చెయ్యి ఉండకూడదు. ఒకటి మీరు కూడా భగవంతుడి దగ్గర ఇట్లా ఉండండి, పక్కింటి వాళ్ళతోనూ మీ అక్క చెల్లెళ్ళతోనూ అన్నదమ్ముళ్ళతోనూ ఇట్లా పెట్టించుకునే బతుకు బతకొద్దు. భగవంతుడు కానీ ఈ బొమ్మను కానీ ఆ గుళ్ళో ఉన్న స్వామిని కానీ ఒకటే కోరుకోండి. మీరు కోరికలు ఏం కోరొద్దు, నేను ఇట్లా పెట్టగలిగిన అనుగ్రహించు, నేను ఇక్కడ వచ్చి ఊడుస్తున్నాను, తుడుస్తున్నాను, నేను ఒక బియ్యం బస్తా ఇస్తున్నాను, నా బిడ్డలు నా మనవాళ్ళు, భారతమ్మ గారు ఏనండి, నా బిడ్డలు నా మనవాళ్ళు, నా బిడ్డలు 7 తరాలు కూడా ఇట్నే పెట్టాలి, ఇట్లా అడుక్కునేటట్టు చెయ్యొద్దు. ఇంకా నేనేం కోరికలు అడగను.
నాకేం కావాలో నువ్వు తెలుసు. నాకు నా గర్భాన పుట్టిన బిడ్డలు వారు 7 తరాల వరకు ఇట్ట పెట్టేటట్టు అనుగ్రహించు తండ్రి అనుకోండి. మీరందరూ ఇప్పుడు ఆ సప్తఋషులు దండం పెట్టుకునేటప్పుడు అదే కోరుకోండి. వాళ్ళు ఆశీర్వదిస్తారు. సప్తఋషులు వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తారు. 7 తరాల వరకు మా బిడ్డలు ఇట్లా పెట్టేటట్టు అనుగ్రహించు ప్రభు అని కోరుకోండి. అంతకుమించి నాకేం తెలియదండి. ఏదో 4 మాటలు చెప్పమన్నారు కదండి, లొడ లొడ మాట్లాడి.